ఇందులో ఒక బావి, ఒక బోర్ ఉంది. ఎకరం 10 గుంటలు అమ్మకానికి ఉంది. ఇక్కడి నుంచి ఇట్లా స్ట్రైట్ ఆ చెట్ల దగ్గర నుంచి ఆ వరం అట్లా స్ట్రైట్, అక్కడి నుంచి ఆ చెట్లు ఉన్నాయి కదా, చెట్ల దగ్గర నుంచి మళ్ళీ అట్లా స్ట్రైట్ వస్తుంది. ఈ వరం ఉంది కదా, మళ్ళీ ఈ వరం నుంచి ఇట్లా స్ట్రైట్ వస్తుంది. ఇక్కడ బోర్ ఉంటుంది. అంటే ఇప్పుడు కొంచెం ఖరాబ్ అయింది, తీసేసిండ్రు, మళ్ళీ బోర్ వేసుకుంటే నడుస్తుంది. ఇంకా ఇది బావి. ఈ కిందనే 30 గుంటలు ఉంటుంది, మీద 20 గుంటలు ఉంటుంది. దీనిపైన ఎకరం 10 గుంటలు మొత్తం. ఇది బావి. ఇంకా ఇది ఇక్కడ నుంచి ఇట్లా స్టార్ట్ స్ట్రైట్గా కార్ వరకు. ఇక్కడ ఇది కింద స్క్వేర్ షేప్ ఉంటుంది, ఇక్కడ కొంచెం రెక్టాంగిల్ లాగా ఉంటుంది ల్యాండ్. బీటీ రోడ్ నుంచి 800 మీటర్లు ఉంటుంది. బీటీ రోడ్ యాక్చువల్గా ఇక్కడే ఉంటుంది, కాకపోతే ఇట్లా డైరెక్ట్ దారి లేదు, అట్లా తిరిగి రావాలి. మండల్ టౌన్ నుంచి 7 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 27 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 110 ఉంటుంది. క్లియర్ టైటిల్ ఇది. కారు ఉన్నంత వరకు మనకు దారి ఉంది డైరెక్ట్ ల్యాండ్లోకి. చుట్టూ పొలాలే, కారు ఉన్నంత వరకు వస్తుంది మనకు ల్యాండ్. ఇట్లా ఈ వరం కనిపిస్తుంది కదా, ఇట్లా స్ట్రైట్ వస్తుంది. మళ్ళీ ఈ వరం.